నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, అప్డేట్స్ చూద్దాం ఈరోజు. సో ఇక్కడ 563 పోస్టులతో గ్రూప్ 1 పాత నోటిఫికేషన్ రద్దు, ఇక్కడ 23 నుంచి దరఖాస్తుల స్వీకరణ అంటూ అప్డేటు. అదేవిధంగా ఇక్కడ 11,000 పోస్టులతో mega DSC అంటూ మార్క్తో కూడా ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, మీకు అప్డేట్ కూడా నేను ఆల్రెడీ అందజేశాను. సో ఈ మధ్యన లైవ్ పెట్టినప్పుడు కూడా గ్రూప్ 1, 2, 3, 4 ఇతర పోస్టులకు సంబంధించి అప్డేట్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరడం జరిగింది. నా వంతు ప్రయత్నంగా నేను ఈ విధంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందజేసే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి తప్పకుండా కూడా ఛానల్ ఆదరించండి. వీడియోలు పెడతా ఉంటే రెగ్యులర్గా చూసి పూర్తిగా చూడండి, అంతే, ఓకేనా? సో ఈ వీడియో కూడా పూర్తి వరకు చూడండి. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ నోటిఫికేషన్ డీటెయిల్స్తోని మళ్ళీ నోటిఫికేషన్తో వీడియో చేయాలంటే కూడా తెలియజేయండి. సో ఇక్కడ మనకు ఆల్రెడీ పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఇక్కడ మే లేదా జూన్లో ప్రిలిమ్స్, సెప్టెంబర్ లేదా అక్టోబర్లో మెయిన్స్ అని ఇవ్వడం జరిగింది. పాతవారు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిందే, ఫీజు మాత్రం మినహాయింపు అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు మనకు. సో చూడొచ్చు అనమాట. సో ఇక్కడ ఓటీఆర్ తప్పనిసరి అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. కొంత చదివే ప్రయత్నం చేస్తా. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర public service commission TSPSC group 1 పరీక్షల నోటిఫికేషన్ జారీ చేసింది. 503 పోస్టులతో గతంలో ఇచ్చిన ప్రకటనను రద్దు చేసి దాని స్థానంలో 563 పోస్టుల భర్తీకి కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక్కడ ప్రాథమిక ప్రిలిమినరీ పరీక్షలు మే లేదా జూన్ నెలలో, ప్రధాన మెయిన్ పరీక్షను సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నిర్వహిస్తామని వెల్లడించిందంటూ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ నెల 23 నుంచి వచ్చే నెల 14న సాయంత్రం 5 గంటల వరకు అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. అంటే ఇక్కడ డేట్స్ కూడా ఇచ్చారు కాబట్టి గమనించాలి. సో మీరు డీటెయిల్డ్ నోటిఫికేషన్ కూడా చెక్ చేయండి, TSPSC వెబ్సైట్లో ఉంది, మీకు క్లియర్గా తెలిస్తే అవకాశం ఉంటుంది. కొత్త అభ్యర్థులతో పాటు గతంలో కొత్తలతో పాటు గ్రూప్ 1 ఇక్కడ మనకేది మన 4/2022 నోటిఫికేషన్కు దరఖాస్తు చేసుకున్న వారు పరీక్షలు రాయాలంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిందేనని కమిషన్ స్పష్టం చేసిందంటూ కూడా మనకి ఇచ్చారు చూడండి, మళ్ళీ అప్లై చేసుకోవాలని. అయితే వీరు ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొందంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు ఓటీఆర్ తప్పనిసరి అంటూ కూడా మనకి ఇచ్చారు. కమిషన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ ఓటీఆర్లో నమోదైన అభ్యర్థులు నేరుగా దరఖాస్తు చేసుకోవాలి. ఓటీఆర్ లేని వారు కొత్తగా నమోదు చేసుకోవాలి, ఓకేనా? కొత్త ఇప్పుడు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారు వాళ్ళు కొత్తగా చేసుకోవాలి. ప్రతి అభ్యర్థి ఆ దరఖాస్తులో తమ ఓటీఆర్ మొబైల్ నెంబర్ను తప్పనిసరిగా పేర్కొనాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, దరఖాస్తు రుసుము రూపాయలు 200 కాగా పరీక్ష రుసుము రూపాయలు 120, నిరుద్యోగులకు పరీక్ష రుసుము నుంచి మినహాయింపు ఉంటుందని ఇచ్చారు. ఇక్కడ ఏమన్నాడు, నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో పరీక్ష రుసుము నుండి, ఓకేనా? అంటే ఇక్కడ పరీక్ష రుసుము ఎంత 120, దీని నుండి మినహాయింపు అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు మనకు. సో అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రిలిమినరీ అంటూ ఇది ఒకటి చూడొచ్చు అనమాట. సో ఇక్కడ మనకు దీనికి సంబంధించి ఇచ్చారు మనకు మెయిన్స్ పరీక్ష సిలబస్ అంటూ, అదేవిధంగా ఇక్కడ భర్తీ చేయనున్న పోస్టులు ఇవే అంటూ, అంటే డిప్యూటీ కలెక్టరు, డిఎస్పి, తర్వాత సిటీఓ, ప్రాంతీయ రవాణా అధికారి, జిల్లా పంచాయతీ అధికారి, జిల్లా రిజిస్ట్రార్, ఈ విధంగా మొత్తంగా కూడా ఉన్నాయి. ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏందని చెప్పి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ పోస్టులు కేటాయింపులు ఇలా అంటూ కూడా మనకు ఓసీకి, ఈడబ్ల్యూఎస్, తర్వాత మిగతా వాటికి బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ, తర్వాత బీసీఈ, ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, క్రీడాకారులు, ఇవి అంతా కూడా మనకు ఇచ్చారు. మనకు ఇక్కడ షెడ్యూల్ చూసినట్టయితే ఫిబ్రవరి 23 నుంచి మార్చి 14 వరకు దరఖాస్తుల స్వీకరణ గుర్తుపెట్టుకోండి. మార్చి 23న ఉదయం 10 గంటల నుంచి 27న సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడ దరఖాస్తులో మార్పు ఎడిట్కు అవకాశం, అంటే ఎడిట్ చేసుకోవడానికి. పరీక్షలకు వారం రోజుల ముందు నుంచి పరీక్ష ప్రారంభ సమయానికి 4 గంటల ముందు వరకు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ప్రాథమిక పరీక్ష మే లేదా జూను, మెయిన్స్ సెప్టెంబర్ లేదా అక్టోబర్ అని ఇక్కడైతే మనకు తెలుపడం అయితే జరిగింది. సో ఈ మిత్రులారా వీటికి సంబంధించినటువంటి వివరాలు. సో ఇక్కడ చూడండి, మిగతా డీటెయిల్స్ కూడా మనకు అందజేయడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థల, కార్పొరేషన్లు, ఇతర ప్రభుత్వ రంగాల ఉద్యోగులు పరీక్ష ఫీ చెల్లించాల్సి ఉంటుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. అదే యూనిఫామ్ సర్వీసులైన డిఎస్పి, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ సంబంధించి ఇక్కడ ఆర్డీఓ పోస్టులకు ఇక్కడ కనిష్ట గరిష్ట వయో పరిమితులు 21 నుంచి 35 ఏళ్ళు కాగా మిగిలిన పోస్టులకు 18 నుంచి 46 సంవత్సరాలంటూ కూడా మనకి ఇవ్వడం జరిగిందనమాట. అంటే 2 ఏళ్ళు వయో పరిమితి పెంచింది కదా. కాకపోతే ఇక్కడ పైన పేర్కొన్న పోస్టులకు ఈ మన ఉన్నాయి కదా, ఇక్కడ డిఎస్పి, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ వీటికి సంబంధించి మాత్రం 21 to 35. So ఇవి మిగిలిన పోస్టులకు కూడా 18 to 46 అనమాట. ఓకే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు, ప్రభుత్వ ఉద్యోగులకు 5 ఏళ్ల వరకు, దివ్యాంగులకు 10 ఏళ్ళు, మాజీ సైనికులకు, ఇక్కడ ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్లకు 3 ఏళ్ళు సడలింపు ఉంటుందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఇదనమాట. ఇక ఆర్డీఓ పోస్టుకు మెకానికల్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ లేదా దాని సమాన డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలి. మిగిలిన పోస్టులన్నింటికి డిగ్రీలో ఉత్తీర్ణులై ఉండాలంటూ ఇక్కడ దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఏసీఎల్ పోస్టుల భర్తీలో డిగ్రీతో పాటు సోషల్ ఇక్కడ సోషల్ వర్క్లో పీజీ చేసిన వారికి ప్రాధాన్యం ఇస్తారంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ డిఎస్పి, ఏఈఎస్ పోస్టులకు ఎత్తు ఇక్కడ 165 సెంటీమీటర్లు, ఛాతీ చుట్టుకొలత 86.3 సెంటీమీటర్లు, శ్వాస పీల్చినప్పుడు 5 సెంటీమీటర్లు పెరగాలంటూ ఇటు కొన్ని ఇవైతే ఉండడం జరుగుతుంది రిక్వైర్మెంట్స్ కొన్ని. సో ప్రిలిమినరీ పరీక్షకు ముందు ప్రభుత్వ శాఖలు మరికొన్ని ఖాళీలను గుర్తిస్తే ఆ పోస్టులను భర్తీ చేసే నాటికి కలుపుతారు. రిజర్వేషన్ విధానం సర్వీస్ నిబంధనలకు అనుగుణంగా భర్తీ ప్రక్రియ కొనసాగుతుందంటూ ఈ విధంగా మొత్తంగా మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. అండ్ ఇక 563 పోస్టులతో గ్రూప్ 1 అని చెప్పేసి ఈ న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. సో మల్టీ జోన్ 1లో, మల్టీ జోన్ 2లో పోస్టులు ఉన్నాయి. అండ్ ఇక్కడ 11,000 పోస్టులతో మెగా డిఎస్సి అంటూ ఒక మార్కుతో కూడా ఇచ్చారు మనకు. 2-3 రోజుల్లో కొత్త నోటిఫికేషన్, పాత నోటిఫికేషన్ రద్దు చేయనున్న సర్కార్, ప్రక్రియను పూర్తి చేసిన విద్యాశాఖ అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇది కూడా 2-3 రోజుల నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అంటా ఉన్నారు. సో చూడాలి. ఇక్కడ రాష్ట్రంలో mega DSC నిర్వహణ కోసం సర్వం సిద్ధమైంది. 11,000కు పైగా టీచర్ పోస్టుల భర్తీకి విద్యాశాఖ కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. 2-3 రోజుల్లోనే నోటిఫికేషన్ విడుదలకు సర్కార్ రెడీ అయిందంటూ ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలో గతంలో రిలీజ్ చేసిన డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేయనున్నదంటూ ఇవ్వడం జరిగింది. మరి చూడాలి. సో ఇక్కడ mega DSC పోస్టులు సుమారు అంటూ ఎస్జిటి 6,500, ఎస్ఏ 2,800, పండిట్ వచ్చేసి 700, పీట్ వచ్చేసి 180 అంటూ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది మెగా డిఎస్సికి సంబంధించి. సో చూడాలి మరి, ఇది కూడా రద్దు చేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉన్నది. సో చూద్దాం, 2-3 రోజులు అంటున్నారు కాబట్టి, ఎందుకంటే చాలా రోజుల నుంచి మరి mega DSC గురించి కూడా వెయిట్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఇవ్వాలి. సో ఇది మొత్తానికి వీడియో మిత్రులారా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.